ఇక స్టోరీస్ లోకి వెళదాం. పాస్బుక్ ఆధారంగానే రెండు లక్షల రుణమాఫీ ఉంటుందని స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు నిబంధన పెట్టినట్టుగా వివరించారు. ఈ నెల పద్దెనిమిదిన లక్షలోపు రుణాలు మాఫీ చేస్తామని కూడా ప్రకటించారు. ఎల్లుండి సాయంత్రంలోగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తరువాత రెండవసారి కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్ష చేసిన రేవంత్ రెడ్డి రుణమాఫీ సహా అనేక అంశాలపై కీలక ఆదేశాల్ని జారీ చేశారు.
ప్రభుత్వం ఏర్పాటయ్యాక రెండోసారి కలెక్టర్లతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వం కీలకంగా భావిస్తోన్న తొమ్మిది కీలక అంశాలపై కలెక్టర్లకు స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేశారు ముఖ్యమంత్రి. ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, ఆరోగ్యం, వన మహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచారం వంటి అంశాలపై ప్రభుత్వ ఆలోచనను జిల్లా యంత్రాంగానికి వివరించారు. ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు పలు ముఖ్యమైన అంశాలపై అధికారులు వ్యవహరించాల్సిన తీరుపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలకు సీఎం దిశానిర్దేశం చేశారు. ప్రజలకు లబ్ధి చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు తీసుకోవాలని సమావేశంలో స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. తెలంగాణ సంస్కృతిలో భాగస్వామ్యమైతేనే సరైన సేవలు అందించవచ్చని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లకు సూచించారు. క్షేత్రస్థాయిలో ప్రజల ఆలోచనేంటో తెలుసుకోవాలని, ఏసీ గదులకే పరిమితమైతే మీకు కూడా సంతృప్తి ఉండదన్నారు. డిసెంబర్ ఇరవై నాలుగున కలెక్టర్లతో తొలిసారి భేటీ నిర్వహించి ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించి లబ్ధిదారులు గుర్తించాలని ఆదేశించామని, ఎన్నికల కోడ్ ముగియగానే కలెక్టర్ల బదిలీలు చేశామని తెలిపారు. తెలంగాణను మీ సొంత రాష్ట్రంగా భావించి పనిచేయాలని, ప్రజలకు లబ్ధి చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు ఉండాలని స్పష్టం చేశారు. ప్రజలెప్పుడూ గుర్తుపెట్టుకునేలా పనిచేయాలని సూచించారు రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు చెవులు మీరేనని కలెక్టర్లకు చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. మీ ప్రతి చర్య ఇది ప్రజాప్రభుత్వమని ప్రజలకు తెలిసేలా ఉండాలన్నారు. ఈ ప్రజా ప్రభుత్వంలో పారదర్శక ప్రజాహిత పాలన అందించాలని, సంక్షేమం అభివృద్ధిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీపైనే ఉందని చెప్పారు. ప్రతి పేద విద్యార్థి కోసం ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఎనభై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతోందన్నారు ముఖ్యమంత్రి. తెలంగాణ పునర్నిర్మాణంలో విద్యా వ్యవస్థ అత్యంత కీలకమని, ఆ వ్యవస్థ దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించారు. ప్రభుత్వ స్కూళ్లు, ప్రభుత్వ ఆసుపత్రులను పర్యవేక్షించాల్సిన బాధ్యత కలెక్టర్లు తీసుకోవాలన్నారు. కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లు బదిలీ అయితే విద్యార్థులు సొంత కుటుంబ సభ్యుడిలా స్పందించారని, అలాగే కలెక్టర్లు బదిలీ అయినా ప్రజల నుంచి అలాంటి స్పందన వచ్చేలా పనితనం ఉండాలని తెలిపారు. ప్రజావాణి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ఆదేశించారు. ఆరు గ్యారంటీలను పారదర్శకంగా అమలు చేసే బాధ్యత కలెక్టర్లపైనే ఉందన్నారు రేవంత్ రెడ్డి.
ధరణి సమస్యల పరిష్కారంపై సదస్సులో ఆరా తీశారు ముఖ్యమంత్రి. పెండింగ్లో ఉన్న ధరణి సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు. రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడుకునేందుకు జియో ట్యాగింగ్ విధానాన్ని పరిశీలించాలని సూచించారు. సమస్యపై ధరణిలో దరఖాస్తు చేసిన వారి అప్లికేషన్ తిరస్కరణకు కారణాన్ని తెలిపేలా చర్యలు చేపట్టాలన్నారు. ధరణిలో కొన్ని టెక్నికల్ సమస్యలకు పరిష్కారం చూపేలా అదనపు ఆప్షన్స్ పొందుపరిచే అంశాన్ని కూడా పరిష్కరించాలని సూచించారు రేవంత్ రెడ్డి. ఆగస్టు పదిహేనులోగా పెండింగ్లో ఉన్న ధరణి సమస్యలపై దరఖాస్తులను పరిష్కరించాలని స్పష్టం చేశారు. రేషన్ కార్డుతో ఆరోగ్యశ్రీ కార్డుకు లింకు పెట్టొద్దని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని, ప్రతి ఒక్కరి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ రూపొందించాలని స్పష్టం చేశారు. ఆర్ఎంపీలు, పీఎంపీల ఇబ్బందులు తొలగించేలా చర్యలు తీసుకోవాలని, రూరల్ వైద్యులను ప్రోత్సహించేలా ఎక్కువ పారితోషికం అందించాలని చెప్పారు. ప్రభుత్వాసుపత్రుల్లో ప్రతి బెడ్కు సీరియల్ నెంబర్లుండేలా చర్యలు చేపట్టాలన్నారు. గిరిజనులకు సరైన వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలని, అలాగే ఆసుపత్రుల మెయింటెనెన్స్ కోసం ప్రత్యేక వ్యవస్థ ఉండేలా చూడాలని కలెక్టర్లకు చెప్పారు. కలెక్టర్ల సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కలెక్టర్లు విస్తృతంగా క్షేత్రస్థాయిలో పర్యటనలు చేసి సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు. ప్రభుత్వం అమలు చేస్తోన్న ఐదు సంక్షేమ పథకాలు కొన్ని జిల్లాల్లో కింది స్థాయి వరకు వెళ్లడం లేదని, రైతు భరోసా అభిప్రాయ సేకరణ కోసం జిల్లాలకు వెళ్లినప్పుడు ఈ విషయం అర్థమైందన్నారు. రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామన్న భట్టి, అందులో భాగంగా స్వయం సహాయక సంఘాలకు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల రుణాలిప్పించామన్నారు. ఇది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అనే సందేశాన్ని స్పష్టంగా ప్రజాక్షేత్రంలోకి తీసుకువెళ్లాలని సూచించారు. కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు విస్తృతంగా క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తే పలు సమస్యలు అక్కడికక్కడే పరిష్కారమవుతాయన్నారు భట్టి.